దేవుడు మీరు అనుకున్నంత, మొన్న ఈ మధ్య ఏదో ఒక సినిమా బిట్లో ఏదో క్రిస్టియానిటీ గురించి మాట్లాడుతూ ఒక అమ్మాయి అంటుంది ఆ సినిమా బిట్లో, మీ దేవుడు ఏముందిలే, తప్పు చేసి కొవ్వొత్తి వెలిగించి ప్రార్థన చేస్తే కొవ్వొత్తి ఆరిపోయే లోపల క్షమించేస్తాడు మీ దేవుడు అంటుంది. అంటే వీళ్ళకి దేవుడు ఎట్ట అర్థమయ్యాడంటారంట, మన దేవుడు అంట కొవ్వొత్తి వెలిగించి ప్రార్థన చేసి కొవ్వొత్తి ఆరిపోయే లోపల క్షమించేస్తాడట మనల్ని. అది కాదు క్రైస్తవ్యం అంటే. క్రైస్తవ్యం అంటే పాపాలకు లైసెన్స్ అని కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. క్రీస్తు క్షమ గత పాపాల విమోచన కానీ భవిష్యత్ పాపాల భరోసా కాదు. మళ్ళా చెప్తున్నా, క్రీస్తు క్షమ గత పాపాల విమోచన అంటే నీ జీవితంలో గతంలో పాపాలు చేస్తే దాని నుంచి విమోచన, అంతేగాని భవిష్యత్తు పాపాలకు లైసెన్స్ ఇచ్చి నువ్వు చేసుకో నా క్షమ నీకు వచ్చిందని కాదు. భవిష్యత్ పాపాల భరోసా కాదు క్రైస్తవ్యం అంటే. వేశ్య ఒక్కసారి వచ్చింది కాబట్టి అండి యేసుక్రీస్తు అమ్మా నేను నిన్నేం చేయలేను వెళ్ళిపో అని చెప్పాడు యోహాను సువార్త 8లో. అదే రెండోసారో మూడోసారో నాలుగోసారో మళ్ళీ అలానే బుక్ అయ్యి మళ్ళీ అలానే క్రీస్తు దగ్గరికి వస్తే ఆయన అలానే అంటాడంటారా? చెప్పాలి. దావీదుని దేవుడు విడిచిపెట్టలేదు.